jubileehillsbyelection దొంగోట్లు పడ్డాయని మొత్తం రచ్చ రచ్చ చేసేసారు. అదే దొంగోట్లు పడకుండా ఏం చేయాలి? ప్రతి ఒక్కని ఆధార్ కార్డ్ ద్వారా థంబ్ ఇంప్రెషన్స్ అనేవి ప్రతి ఒక్కని థంబ్ ఇంప్రెషన్స్ అనేవి ఆధార్ కార్డ్ ద్వారా నిక్షిప్తమైన ఆధార్ కార్డ్ వెబ్సైట్. ఈ ఆధార్ కార్డ్ని ఓటర్ ఐడి కార్డ్ని మెర్జ్ చేసి ఓటేసే ముందు ఆధార్ కార్డ్ వెరిఫికేషన్ చేయాలి. ప్రతి ఒక్కరి థంబ్ ఇంప్రెషన్తోని వెరిఫికేషన్ చేయాలి. అప్పుడు ఒక్క దొంగోటు కూడా పడదు, ఒక్క దొంగోటు కూడా పడదు. అప్పుడు నాయకులు కూడా దొంగోట్లు వేయనీకి ఏపీయనీకి అవకాశం ఉండదు. అప్పుడు నీకు ఈ పోలింగ్ ఏజెంట్లు అవసరం లేరు, ఎవ్వడు అవసరం లేదు, ఎవని ఓటు గుర్తుపట్టాల్సిన అవసరం లేదు, ఎవ్వని ఎవరిని గుర్తుపట్టాల్సిన అవసరం లేదు. దొంగోట్లు అనేవి వాడవు. ఇది చేస్తే మాత్రం ఒక్క దొంగోటు వేయనీకి కూడా ఛాన్స్ ఉండదు. ప్రజాస్వామ్యం అనేది బాగుంటుంది. ఆధార్తోని మెర్జ్ చేయాలి, ఓటర్ ఐడి కార్డు మెర్జ్ చేసి ప్రతి ఒక్కరిని తంబు తీసుకోవాలి. ఓటేసే ముందు తంబు ఇంప్రెషన్, ఒక తంబు పడకపోతే ఐస్ ఐస్ ఏదో ఒకటి ఉంటుందిగా, ఐస్ అయినా. ఇప్పుడు రేషన్ కార్డు రేషన్ షాప్ పోతాం, రేషన్ షాప్ పోతే ఏమవుతుంది, ఫస్ట్ తంబు పెడతారు, తంబు రాకపోతే ఐస్ చూస్తారు, అంతే కదా. ఏదో ఒకటైతే చేస్తారు. చేయండి అయితే ఒకడు ఆ రేషన్ ఒక రేషన్ రేషన్ షాప్ తీసుకుపోతేప్పుడే అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రభుత్వము ఓటేసే ముందు ఓటు మన జీవితాలను మార్చేసే ఓటు హక్కు నమోదు చేసేటప్పుడు కానీ అండ్ వేసేటప్పుడు కానీ ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? అది చెయ్యరు. అది ఎందుకు చేస్తారంటే వాళ్ళకు మైనస్ అవుతుంది కాబట్టి. వాళ్ళకు మైనస్ అయ్యే పని ఏది చెయ్యరు, వాళ్ళకు ప్లస్ అయ్యే. ఇట్లా ఉంటే దొంగ ఓట్లు వేస్తారు, రేపు వాళ్ళే పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటారు, వాళ్ళ ఓట్లు కాదు. ఒక్కొక్క పోలింగ్ బూత్లో మూడు వందల ఓట్లు ఉంటే ఐదు వందల ఓట్లు పడుతున్నాయి ఆడ, అట్టట పడతాయి. అందుకనే తంబు ఒకటి వేలిముద్ర అని ఉండాలి, లేకపోతే ఐస్ అని ఉండాలి. నువ్వు అది అది ఉంటే దేశంలో ఏ ఎక్కడ ఒక్క దొంగోడు కూడా పడదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం.